Hello friends, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో ఫ్రెండ్స్ అందరికైతే గుడ్ మార్నింగ్. ఇది వచ్చి మార్నింగ్ నుంచి ఇంకా వరకు వీడియో అనమాట.
ఈవినింగ్
సో ఇప్పుడైతే మా వాడిని అయితే స్కూల్కి పంపిస్తున్నా. అయితే వీడికి దోశలే వేసి పెట్టా నిన్నటి పిండి ఉంటే, కాకపోతే ఏమంటారు అది కొంచెం ఉందన్నమాట. అందుకోసం చెప్పేసి ఇంకా నేను పూరీలు ప్రిపేర్ చేద్దానని మా వారికి ఇచ్చా. చపాతీ పిండి అంటే గోధుమ పిండి కలపమని కలిపాడు మెత్తగా. ఇక నేనైతే పూరీలు వేస్తున్నా. నాకు ఇట్లా పూరీలు పొంగుతుంటే భలే చూడబుద్ధి అవుతుంది, అందుకే చూసుకుంటూ వీడియో తీస్తున్నా. చూడండి ఎలా పొంగుతున్నాయో. అంటే నేను ఈ ట్రిప్ అనేది యూట్యూబ్లో చూసా, అప్పుడు ఎప్పుడో చూసా, ఇంక ఈ మధ్యలో ఎప్పుడు చేయలేదులేండి పూరీలు. ఆ తర్వాత ఎప్పుడైనా చపాతీ మా ఆయన ఎక్కువ ఇష్టపడడు, పూరీలైనా బోండాలు కానీ శనగపిండితో చేసినవి కానీ అస్సలు వద్దంటాడు.
ఆయిల్ ఫుడ్
ఇక అందుకని ఎప్పుడో ఒకసారి ఇలా చేస్తూ ఉంటా. ఎప్పుడు చేసేది ఏంటంటే చపాతీ చేస్తా, పూరీలు చాలా తక్కువ. నేను చేసే టైం తక్కువైనా సరే పూరీలు ఇలా పొంగుతూ వస్తుంటే భలే చూడబుద్ధి అవుతూ ఉంటుంది. బాగుంది అసలుకి, తింటుంటే కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా బాగున్నాయి అనమాట. సో పిండి కలిపే విధానంలో కూడా ఉంటుంది. నేనైతే కొన్ని పాలు, బొంబాయి రవ్వ, ఉప్పు, కొంచెం అంత పంచదార, ఇంకంతే. ఇంకా ఇలా వేసి మెత్తగా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ఒకే సైజులో కట్ చేసుకోవాలన్నమాట. చాక్ పెట్టి కట్ చేస్తాను నేను. ఆ తర్వాత ఇలా
ఆ తర్వాత రౌండ్ లెక్క చేసి తర్వాత కర్రతో ఒత్తేసుకోవడమే. మా పాప చూడండి వచ్చి అడుగుతుంది, మమ్మీ నాకు ఇంకోటి అని అడుగుతుంది. భలే వేసి కానీ ఈమె స్టోర్ తీసుకొని పోయి వాషింగ్ మిషన్ దగ్గర కూర్చొని
మట్టసంగా ఒక్కతే కూర్చొని తింటుంది. నాకైతే భలే నవ్వు వచ్చింది. ఇక నేను వీడియో తీద్దాను అనుకున్నా కానీ ఈ పూరీలు అంటే స్టవ్ ఆన్ చేసే ఉంది కదా, ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తే సరిపోద్ది. కానీ కొంచెంమంది ఏం చేస్తారు, ఒకటి చపాతీ రుద్దుకుంటూనే పూరి ఇంకోటి వేస్తుంటారు. నాకు అట్లా ఇష్టం ఉండదు. అన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇక అలా ఒక స్పీడ్ స్పీడ్గా వేసేస్తే అయిపోద్ది అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పూరీలోకి కర్రీ చేయాలి కదా, అందుకోసం చెప్పి కర్రీ ప్రిపేర్ చేస్తున్నా.
నేను
శనగపిండి లేదు, మా హ్యాపీగా అంత తెప్పించా, ఓ పావు కిలో తెప్పించా. అందులో ఎంత వాడతామండి మనం, కొంచెమే కదా, అందుకోసం చెప్పేసి నేను ఇక్కడ స్టాండ్ పెట్టగానే పూరీలు చేయడానికి నూనె వాడా కదా, ఆ నూనె ఒక బౌల్లో తీసి పెట్టా, మొత్తం కింద ఒరిగిపోయింది. అందులో ఉన్న ఉండేదే అనుకుంటున్నా. అప్పుడైతే ఈమె కోపం వచ్చింది నాకైతే. నా ముఖం చూడండి ఎలా ఉందో, బ్రష్ కూడా చేయలేదు, ఇంకా పనే సరిపోతుంది. ఈ పూరీలు బోండాలు ఎప్పుడైతే పనే సరిపోతుంది. ఇంకా బోండాన కొంచెం తక్కువ ప్రాసెస్, కానీ ఈ పూరీలే మరీ ఎక్కువ అనమాట. మా పాపకి వచ్చి ఏడుస్తుంది అనమాట, డోర్ది డోర్ది. అది వేయడం వరకు తీయడం రాదు దానికి, చాలా తక్కువ. ఇక ఒక్కొక్కసారి ప్లేట్ చేతిలో ఉందంటే ఏడ్ చేసిద్ది అనమాట తీయమని. సో ఇక్కడైతే నేను ఉల్లిపాయలు ఇంకా అల్లం ఉల్లిగడ్డలు ఇవన్నీ కోసి ఉంచుకున్నా కదా, పచ్చిమిర్చి
కోసి ఉంచా కదా, ఇంకా అవి ఆయిల్ ఎట్లాగో అదే పైన ఆయిల్ తీసేసా, అది ఎలా కింద పోయింది. ఇంకా
మా ఆయన వచ్చి కెమెరా పెట్టిన సంగతి తెలియదు అనమాట. మా పాపను ఆడిపించుకుంటూ ఆడిపించుకుంటూ వచ్చి నవ్వుతున్నాడు చూడండి. మా మీద ఒకటి పెట్టిద్ది, అమ్మో నాకు అసలు కిచెన్లోకి రావాలంటే భయం వేస్తుంది అనుకుంటూ పోతున్నాడు అనమాట. ఇంకెక్కడ పచ్చిమిర్చి వేసా, వేస్తూ ఉన్న ఒక్కొక్కటి తాలింపు గింజలు వేసా, జీలకర్ర వేసా. ఇంకా నెక్స్ట్ చట్నీ చేయకూడదు అనుకున్నా కానీ అంటే పూరి కుర్మా ఇక ఏమోలో చేస్తే ఇక చాలా పూరీలు చేసా కదా, పిండి ఎక్కువ పడిపోయింది, నేను చూసుకోలే, ఎందుకంటే బాగా లోతుకున్న గిన్నె తీసుకున్నా.
నేను అసలు పూరీలోకి
ఇక అలా పిండి ఎక్కువ పడింది, పూరీలు ఒక 30 వరకు అయి ఉంటాయి పూరీలు. ఇక ఇన్ని పూరీలు నేను నైట్ చేసిన ఉట్టి దుంపల కూర ఉంది కదా, ఉట్టి దుంపలు టమాటా, దాంట్లో తింటే పర్లేదు బాగానే ఉంటాయిలే అని అనుకున్నా. ఇంకా దోశలోకి చేసిన చట్నీ కూడా ఉంది, అయిపోతుందిలే అనుకున్నా కానీ మరి ఇన్ని అయితే ఎట్లా తింటారు, కొంచెం కుర్మా ఉంటేనే ఇక తింటారు అనే ఒక ఉద్దేశంతోనే మా వాడు స్కూల్కి వెళ్తుండు కదా, వాడు యూనిఫామ్ వేసి
వాడిని కాసేపు అలా బతిలాడితే అప్పుడు వెళ్ళాడనమాట. వెళ్ళి పావు కిలో శనగపిండి తీసుకొని వస్తే
ఇంకప్పుడు నేను ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేసా. వాడు వచ్చేసరికి అవన్నీ కోసి పెట్టా. ఇక ఒక ఆలుగడ్డ తీసుకొని అంటే జనరల్గా ఎలా చేస్తారు, ఆలుగడ్డను ఉడకబెట్టి అంత అయిపోయిన తర్వాత నలిపేస్తారు కదా. ఇక మళ్ళీ దాన్ని ఉడకబెట్టడం సపరేట్గా చిన్న దాన్ని ఎందుకులే, నేను డైరెక్ట్గా అందులోనే వేసేస్తా. అయినా ఎంతలో ఉడికిద్ది ఆలు, ఎమ్మటే ఉడికిద్ది కదా, గరిటెతోనే స్మాష్ చేస్తా అనమాట. ఇంకా తర్వాత లెమన్ పిండుకోవడమే. అంటే యాస్టీస్ ప్రాసెస్ బయట చేసినట్టే చేస్తా, కానీ కొంచెం నా స్టైల్లో కూడా ఉపయోగిస్తా. ఎప్పుడైనా అంతే కదా, మనం పక్క వాళ్ళు చెప్పే వినాలి కానీ మనకు నచ్చిందే చేయాలన్నట్టు. నేను వాళ్ళు చెప్పే ఏంట వాళ్ళు చేసేవి చేస్తా, కానీ కొంచెం డిఫరెంట్గా చేయడానికి ట్రై చేస్తా అంతే. పర్లేదు డిఫరెంట్ చేసినా సరే ఏమన్నా మోషన్స్ అట్లా అయితే ఏమని అనుకున్నారు కానీ అనుకుంటారేమో కానీ అలాంటివి ఏమీ కావు, పర్లేదు బాగానే ఉంటుంది. ఇంకా సిమ్లో పెట్టేసా, ఉల్లిపాయలు ఆలు వేసా కదా, ఇక ఉడికిపోతున్నాయి అనమాట. నేను అంతలోపు ఫ్రిడ్జ్లో ఉన్న కరివేపాకుని అయితే తీసి ఆ రెబ్బలు తీసి కడగాలన్నమాట. ఎప్పుడైనా అంతే, కొంచెంమంది రెబ్బలు అంటే తీసి ఒక బాక్స్లో స్టోరేజ్ చేస్తారు, కానీ నేననేది ఏంటంటే దాది ఇట్లా కొమ్మకే ఉంచితే కొంచెమన్నా ఏమంటారు కొన్ని రోజుల వరకు వాడిపోకుండా ఉంటుందని నేను అనుకుంటా. అందుకని వాటిని అలాగనే పెడతా అనమాట ఫ్రిడ్జ్లో. ఇక అప్పుడు ఏం చేసేది, నేను కూర్చొని మొత్తం అంతా తీసి ఒక డబ్బాలో పెట్టేది, కానీ ఇప్పుడు అలా కదా, కవర్లో పెట్టి కవర్ కింద కాగితం ఇవి పెట్టి అలా స్టోర్ చేస్తాను అనమాట. ఇలా పెడితే చాలా రోజులు ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మెయిన్ ఫ్రెష్నెస్ కోసమే. అవి వాటితో వేరు చేసేసరికి ఫ్రెష్నెస్ అంతా తగ్గిపోయి స్మెల్ కూడా రావట్లేదు. కొన్ని కొన్నిసార్లు ఎండిపోతుంది, అసలు ఎండిపోయిందని కూడా ఒక్కోసారి గతి లేక ఏం చేస్తాం, సిటీలో ఉండేటోళ్ళు అంతే చేస్తారు కదా. సరే మా కోదాడ హైదరాబాద్ అంత సిటీ కాకపోయినా సరే ఇక్కడ కరివేపాకు కూడా కొనుక్కోవాలి.
మా అమ్మ తేని రోజులలో నేను కొనుక్కొచ్చుకున్న రోజులు కూడా కొనుక్కుంటే ఇన్నిసార్లు అనుకున్నాను. మా ఇంటి దగ్గర అయితే పెద్ద చెట్టు ఉంటుంది, మా ఇంటి దగ్గర కాకపోయినా పక్కింట్లోనైనా ఎక్కడో ఒక్కడ అడిగి తీసుకోవచ్చు. ఇది ఏందిరా నాయన కరివేపాకు కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది అని నవ్వు వచ్చేసి నవ్వేదాన్ని బాధపడేదాన్ని కూడా. అంటే మా ఇంట్లో చిన్నప్పటి నుంచి కరివేపాకు చెట్టు ఉంది, ఇప్పుడు లేదనుకోండి. ఇప్పుడు లేకపోయినా సరే కింద ఏర్లో నుంచి కొన్ని కొన్ని అంటే చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, పక్కనే తోట కాబట్టి ఇంకా అమ్మ అక్కడి నుంచి ఏం తెచ్చుకుంటుంది. అందులో ఒకటి పల్లెటూర్లలో ఉంటాయి కదండి, బయట అంటే పక్కింటి వాళ్ళ దగ్గర కరివేపాకుని పెద్ద ఇచ్చేయరు, కానీ కొంచెం మంది కరివేపాకును కూడా కొన్ని కొన్ని వారాలలో ఇయ్యరు. నేను చెప్పా కదా, నా వీడియోస్ డైలీ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. పక్కనక్కన అడిగితే ఇలా అన్నదని అప్పటి నుంచి అక్కన అడగడం కూడా మానేసా. ఎప్పుడో ఒకసారి లేదురా కంపల్సరీ అన్నప్పుడు పప్పులో కానీ పులిహోరలో కావాలన్నప్పుడు ఆ అక్క చెప్పిన వారాల్లో లేకుండా ఉంటే అప్పుడు అడుగుతా అనమాట. ఇంకెక్కడైతే వాటర్ వేసేస్తున్నా, అవి ఉడికిపోయినాయి కాబట్టి వాటర్ వేసి అవి కొంచెం మరిగాక అప్పుడు శనగపిండిని ఒక బౌల్లో కలుపుకొని ఉండలు లేకుండా కలపాలి. కానీ నేనేం చేశాను, బౌల్లో కలిపేటప్పుడు చిన్న బౌల్లో వేసుకున్నాను అనమాట. నీళ్ళు ఎక్కువేసరికి కొంచెం గ్యాస్ దగ్గర కొంచెం సింక్లో, ఇంకా సింక్ దగ్గరే పెట్టి కలిపా. మరి ఏం చేయను, కింద పడితే మళ్ళీ నాకు డబల్ పని, మళ్ళీ నేనే దూడ్చుకోవాలి, మళ్ళీ మా పాప వచ్చి తొక్కిందంటే అంతా ఇంటి నిండా చేస్తుందని. ఇక నేను ఇక చూసారు కదా అలా కలుపుతున్నా, ఫోర్క్తో కలుపుతున్నా. కానీ మనకి ఎలాంటి ఏ సెట్ కావన్నమాట, అంత కలిపినా సరే అంతే ఉంటుందని నేను తల్లి తీసి దాన్ని పక్కన పెట్టి మళ్ళీ చేయితోనే కలపడం స్టార్ట్ చేసా. చేయితోనైతే మంచిగా అయిపోయింది. ఎక్కడెక్కడ రౌండ్గా ఉంటాయో ఉండలు కట్టి అవన్నీ తీసేసి ఆ తర్వాత డైరెక్ట్ ఇందులో పోసిన 1 మినిట్ కాడ నుంచే చిక్కబడడం స్టార్ట్ అయింది. నాకు ఇదే భలే కనిపిస్తుంది శనగపిండి కలిపినప్పుడు. అలా పోస్తామో పోయేమో వేడి నీళ్ళల్లో వెమ్మటే ఉండలు కడుతూనే ఉంటుంది, అంటే గట్టిగా చిక్కగా అయ్యిద్ది అనమాట. ఇక నీళ్ళు నేను ఒక్కొక్కసారి నీళ్ళు ఇప్పుడు క్వాంటిటీ నేను తక్కువనే పోసా, ఎందుకంటే ఏమో తెలియట్లేదు ఎంతెంత పోయాలనేది. తక్కువైతే మళ్ళీ లేవులే, మళ్ళీ నీళ్ళు పోసుకొని మళ్ళీ తిప్పేసుకోవడం అనమాట. అలానే చేస్తాం మరి
ఇలా అనమాట. మొత్తానికైతే నా పూరి కుర్మా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అలా నేను కొంచెం ఒక 5 నిమిషాలు ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసాను అనమాట. ఇంకెక్కడైతే బయటకు వెళ్తున్నాం, ఇది యాక్చువల్గా వచ్చేసి కొత్త కారు, చెప్పలేదు నేను షార్ట్లో కూడా అండ్ లాంగ్ వీడియోస్లో కూడా, ఎందుకంటే నాకే చెప్పాలని లేదు, ఎందుకులే ఊరికే తీసుకున్న ప్రతిసారి చెప్పడం అనేసి నాకే చెప్పబుద్ధి కావట్లేదు.
ఈ కార్ నేమ్ వచ్చేసి ఎర్టిగా 7 సీటరు, అంటే చిన్న కారే అయిందని చిన్నవి ఉంటున్నాయి ఓకే, పెద్ద కార్ కిరాయిలు వస్తే మాకు ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు జనవరి 1 తారీఖు తిరుపతి వెళ్ళారు. తిరుపతి కావాలంటే ఖచ్చితంగా ఫ్యామిలీతోనే వెళ్తారు, చిన్న కార్లో వెళ్ళరు. అలా అని చెప్పేసి వేరే వాళ్ళకి చెప్తే మళ్ళీ మనకంటూ ఉంటే ఏదైనా ఉన్నా సరే రూపాయి మనకే ఉంటుంది కదా.
ఇక ఎందుకు
అందులోటి ఎప్పుడు నుంచో ఫస్ట్ రెడ్ కార్ తీసుకునే ముందే పెద్దదా చిన్నదా అని డిస్కషన్ వస్తే నేను వద్దని పట్టుబట్టి నేను చిన్న కారే తీపిచ్చా. ఎందుకంటే ఒకేసారి పెద్దదనంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపరు. ఇప్పుడు మాకు వచ్చే మొత్తం చిన్న బండికే వస్తాయి మ్యాక్సిమం, కానీ పెద్ద బండి కూడా వస్తాయి కరెక్టేలే. కానీ ఇంకా వేరే వాళ్ళు చెప్పుకోవచ్చులే ఎందుకులే అని అనుకున్నాం. కానీ ఎవరికి మంచిగా పోయినా సరే అంటే చెడే వస్తుంది ఖచ్చితంగా, ఇది మాత్రం పక్కా నేను చెప్పగలుగుతా. ఇది తీసుకొచ్చిన రోజు వీడియో అయితే తీసుకున్నా, ఇంకా చాలా వీడియోస్ తీసా కానీ ఇవన్నీ ఏం పెట్టలేదు. ఇది జస్ట్ రాగానే తీసిన వీడియో. ఇంకా చూడండి బోర్లు బెలూన్స్ కూడా కట్టి అంతే ఉంచిన రిబ్బెను. ఇంకా జస్ట్ తీసుకెళ్ళి పాస్టర్ గారితో ప్రేయర్ చేయించుకొని వచ్చాడనమాట.
ప్రేయర్ చేయించు.
మేము ఏదైనా కొత్త వస్తువు తీసుకున్నా సరే, కొత్తదైనా పాతదైనా అది మా దగ్గరికి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఖచ్చితంగా మేమైతే పాస్టర్ గారితో ప్రేయర్ చేయించుకుంటాం. ఇది వచ్చేసి లోపల చూడండి ఎంత బాగుందో. అంటే ఇన్ని రోజులు చిన్నది చూసారు కదా, ఇప్పుడు కూడా పెద్దది చూపిస్తున్నా, మీకు తెలిసే ఉంటుంది. కాకపోతే మేము తీసుకున్నాం కదా అందుకోసం చూపెడుతున్నాం. సో ఇలా అనమాట. ఇక పెద్దది కూడా తీసుకున్నాం, చాలా హ్యాపీగా ఉందిలే. కానీ ఆ హ్యాపీనెస్ని ఎక్కువ అంటే ఓవర్గా హ్యాపీనెస్ గాను నేను దేనికైనా ఉందిలే అంటే ఉందిలే, ఉన్నదని గొప్ప పోవడం నాకు అసలు ఇష్టం ఉండదు. ఏదైనా సరే దేవుడు ఇచ్చిండు, మనం ఎంత ఇచ్చినా సరే తగ్గుండడం అనేది చాలా మంచిది. కానీ మన తగ్గింపుని అవతల వాడు చేతగానితనంగా తీసుకుంటే వేరే విధంగా బుద్ధి చెప్పాలి కానీ మనకున్నది అని అయితే చెప్పకూడదు అనమాట. చూడండి మీ కార్ తీసుకున్నారు, పార్టీ పార్టీ అని అందరు పార్టీ అడుగుతారు మక్కలతో సహా. కానీ మ్యాక్సిమం ఇస్తున్నాడు స్వీట్ అయినా ఇంకా వాళ్ళు ఏదైనా అంటే డ్రింక్ చేస్తే వాటి వరకు ఫోన్పే చేయడం అలా అనమాట.
కానీ
సో ఇదనమాట ఈరోజు వీడియో వచ్చేసి. సబ్స్క్రైబ్.